హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. చూడండి, మా ఊర్లో పొద్దు పొద్దున్నే అయితే ఇలా ఉంటుందన్నమాట. చాలా మంచు పడుతుంది కదండి. ఇప్పుడైతే జనవరి వచ్చినప్పటి నుంచి ఇంకా చాలా పడుతుంది. ఇక్కడ చూడండి, నేను పొద్దున్నే 5:30కే లేచి ఇంటి ముందంతా ఊడ్చేసి ముగ్గేసాను అనమాట. అలాగే మా ఆయనకి కాఫీ పెట్టించి పిల్లల్ని కూడా లేపించానండి. ఇంకా వాళ్ళకైతే నీళ్ళు కాంచాలి కదా, హండ పైకి అయితే హగ్గేసాను. ఇంకా వాళ్ళకి టిఫిన్ అయితే చేసేవాళ్ళు కదండి, అందుకోసమే నేను ఇక్కడ తరకారీ రైసు, తరకారీతో పాటు పిదిగ్బాలు అయితే వేసి రైస్ చేద్దామనేసి అయితే అనుకున్నాను. నేను ఇక్కడ తరకారీ రైస్ చేయడానికి ఒక జార్లోకి అల్లం వెల్లుల్లి, అలాగే 4-5 పచ్చిమిర్చి, అలాగే ఒక హాఫ్ ఆనియన్, అలాగే ఒక 2-3 లవంగాలు, కొంచెం చెక్క వేసానండి. దీంట్లోకి కొత్తిమీర వేసుకొని గ్రైండ్ చేసుకుంటాను. ఇంకా తరకారీ అయితే కోసుకున్నానండి. ఇక్కడ క్యారెట్, బీన్స్, అలాగే ఇక్కడ ఒక ఉర్లగడ్డ అయితే కోసుకున్నాను.
ఇంకా ఇవంతా కడిగేసి ఒక పక్కన పెట్టుకున్నానండి. అలాగే ఇక్కడ నేను పిదిగ్బేలు వేస్తానని చెప్పాను కదండి. ఇక్కడ మొన్న సాంబార్ చేసి మిగిలిచ్చిన పిదిగ్బేలు అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ కుక్కర్ పెట్టేసి అందులో ఒక ఆయిల్ వేసుకుంటున్నాను అండి. నేనైతే ఆయిల్ కాస్త జాస్తినే వేసుకున్నాను, ఎందుకంటే నేను మధ్యాహ్నం కూడా లంచ్ ఒకేసారి ప్రిపేర్ చేద్దాం అనేసి అయితే అనుకున్నానండి.
ఆయిల్ వేడెక్కగానే సాసులు అయితే వేసానండి. అందులోకే ఇప్పుడైతే చెక్క, లవంగము, అలాగే మరాఠీ మొగ్గ, ఒక 3 పచ్చిమిర్చి, అలాగే ఒక ఇలాచి, కాస్త కస్తూరి మేతి, కాస్త సోంపు కూడా వేసానండి. వీటినంతా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అయితే అందులోకి ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ బాగా ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు వేయించుకోవాలండి. ఆనియన్స్ అంతా బాగా ట్రాన్స్పరెంట్ అయ్యింది. ఇంకా అందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా అయితే వేసేసుకుందామండి. ఈ మసాలా కూడా బాగా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చేలాగా బాగా వేయించుకోవాలి. అందులోకి ఇప్పుడు నేనైతే పితికిబేలు అయితే వేసుకుంటున్నాను. అందులోకి ఇప్పుడు తరకారీ కూడా వేసేసుకుంటున్నానండి. తరకారీ అంతా వేసిన తర్వాత తరకారీకి సరిపడా కాస్త ఉప్పు వేసుకున్నాను. ఆ ఉప్పు తరకారీకి మాత్రం బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి. అందులోకి ఒక టమాటో వేసుకుంటున్నానండి. ఇప్పుడు టమాటాస్కి అయితే రేట్లు లేవు, కానీ మా ఊర్లో అయితే టమాటాస్ అయితే దొరకట్లేదు. ఇంకా బియ్యం అయితే వేసుకుంటాను. నేనైతే 3 గ్లాసుల బియ్యం అయితే వేసుకున్నానండి. ఆ బియ్యంకి సరిపడా వాటర్ కూడా వేసేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలిపేసిన తర్వాత ఇక్కడ చికెన్ మసాలా వేసుకుంటున్నానండి. మా ఇంట్లో అయితే గరం మసాలా ఖాళీ అయింది, అందుకోసమే నేను ఇక్కడ చికెన్ మసాలా వేసుకున్నాను. అయినా టేస్ట్ బాగానే ఉంటుందన్నమాట. ఇంకా సరిపడా సాల్ట్ అయితే వేసేసుకుందాము. అప్పుడే కొంచెం సాల్ట్ వేసాం కదండి, ఒకసారి చూసుకొని వేసుకోవాలి. ఇంకా లిడ్ అయితే క్లోజ్ చేసి ఒక 2 విజిల్ వచ్చేలాగా పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఈ పులావ్కి మనమైతే పెరుగు పచ్చడి అయితే రెడీ చేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. అందుకోసమే నేను కూడా ఇక్కడ రెడీ చేసి పెట్టాను. ఇంకా 2 విజిల్ అయితే వచ్చింది. ఇంకా చూసేసరికి ఇలా వచ్చిందనమాట, చాలా బాగుంది. ఇంకా తరకారీ అంతా పైకి వచ్చేసింటుంది కదండి, అందుకోసమే ఒకసారి ఇలా కలిపేస్తే బాగుంటుంది. ఇంకా వేడి వేడిగా మన వెజిటేబుల్ పులావ్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా ఇదైతే పిల్లలు లంచ్ బాక్స్లో పెట్టడానికి అయితే చాలా బాగుంటుందండి. ఇంకా చూడండి, నేనైతే పిల్లలకి లంచ్ బాక్స్లో అయితే పెట్టేశాను. ఇంకా వాళ్ళ బ్యాగ్స్ అంతా సర్దేసి ఇంకా వాళ్ళకైతే తినిపించేసి వాళ్ళనైతే స్కూల్కి పంపించేశానండి. నేనైతే గడ్డి పరకలకు వెళ్దామనేసి అయితే అనుకున్నాను. నేను ఇంకా మా పక్కింటి వాళ్ళు వెళ్ళామండి. నేనైతే ఎలా ఉన్నానో చూడండి. అక్కడ ఒక షర్ట్ వేసుకున్నానండి, అందుకోసమే అలా ఉన్నానన్నమాట. ఎందుకంటే గడ్డి పరకల్లో ఉండే ఊసుముండ్లు అయితే మనకు కుచ్చుకోకుండా ఉంటాయంట, అందుకోసమే నాకైతే ఇక్కడ నాగదేలి కాయలు అయితే దొరికాయండి. నాగదేలి కాయలు అంటే నాకు చాలా ఇష్టము, అందుకోసమే నేను ఇక్కడికి వచ్చాను. వాళ్ళంతా గడ్డి పరకలు కోస్తూ ఉన్నారు. ఇంకా వీటిని తినాలంటే కొంచెం పెద్ద టాస్కే ఉందన్నమాట. ఇంకా పైన ఉన్న కదండి అవంతా ముళ్ళు కుచ్చుకుంటాయి. ఇక్కడ పైన అయితే ఒక గొడ్డి ముళ్ళు ఉంటుంది, అదేదైనా లోపలికి వెళ్ళిందంటే కుచ్చుకునేస్తుందండి. అందుకోసమే కాస్త జాగ్రత్తగా తినాలి, చాలా బాగుంటుందండి. ఇంక ఇక్కడైతే గడ్డి పరకలు చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగుండింది. నేనైతే చాలానే కోసాను, ఒక 25 అలా కోసానండి. ఇంకా మా ఊరు వాళ్ళంతా ఇక్కడ ఆవులు మేపడానికి వచ్చిన్నారు, మాకేం భయమేం లేదు. ఇక్కడ మాకైతే దొరకలేదు, కానీ ఇక్కడ నమిలి పింఛలు అయితే మా ఊరి వాళ్ళకి దొరికాయి, వాళ్ళు చూపించారండి. ఇంకా నేను గడ్డి పరకలు కోసాను కదండి, నిన్నండి అవి కోసింది. ఈరోజైతే ఇలా పెట్టాను. ఇంకా వీటినైతే ఎండకేయాలి కదండి, అందుకోసమే నేనైతే ఎండకేద్దామనేసి అయితే ఇక్కడ పెట్టాను. ఈరోజు ఎండకేస్తున్నాను. ఇంకా ఒక్కొక్కటే తీసుకువెళ్ళాలి అంటే బాధ కదా, అందుకోసమే నేను ఇలా కట్టలాగా తీసుకువెళ్ళి అక్కడ వేస్తున్నాను. ఇంకా కట్టలాగా అలాగే పెట్టేయలేము కదా, ఒక్కొక్కటి తీసి ఇలా ఎడపంగా తీసి వేయాలి, అప్పుడే బాగా ఎండుతాయంట. ఇంకా నాకైతే గడ్డి పరకలు రాలపడానికి అయితే రాదు, ఇంకా మా అమ్మనైతే పిలుచుకొచ్చుకోవాలి ఊరి నుండి. ఇంకా మా అమ్మ వచ్చి నాకైతే పరకలు అయితే క్లీన్ చేయిస్తుందంట. చూడండి, ఇదే అండి మా లాగు ఈరోజుది. మా లాగ్ని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.